హాయ్ అన్న, welcome to my channel. ఈసారి మనం మళ్ళీ సంతకు వచ్చున్నామన్న. ఈసారి మనం వచ్చిండే సంత పేరు వచ్చి ఇది అన్నమయ్య డిస్టిక్ పీలేరు పొట్టేళ్ళ సంత అన్న. ఇది వచ్చి బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది అన్న. ఈ వీడియోలో మనం పెద్ద పొట్టేళ్ళ వీడియోలు మాత్రమే చూపిస్తామన్న. ఇంకా దాని బేరం వీడియోలు ఇంకా లాస్ట్లో ఉంటాయన్న. మీకు నచ్చితే లాస్ట్ అన్న. ఇప్పుడు మీరు చూస్తుండే యాట వచ్చి ఇది అక్కంచెరువు గొల్లపల్లి నుంచి వచ్చిందన్న. ఇది పాటూరు దగ్గర ఉండే ఊరు అన్న. ఈ రైతు వచ్చి ఇది 33,000 చెప్తున్నారు. వాళ్ళు వచ్చి 5,000 తేడా తేడా అన్నారు. ఆటోలో.
కావాలా కొని మేము మాట్లాడాలా?
నువ్వు రూపాయికి తెచ్చుకో.
33,000 చెప్తున్నా.
వదిలేదు.
5,000 చెప్పినాను, 5,000 తగ్గించు.
ఇప్పుడు మీరు చూస్తుండే యాట వచ్చి ఒరిజినల్ నెల్లూరు జోడిపి కిందకు వస్తుందన్న. ఇది వచ్చి రైతు 22,000 చెప్తున్నాడు. ఇది ఇంకా అమ్ముడుపోలేదు, ఇది ఇంకా సంతలోనే ఉంది. సార్, ఈ ఆట మొత్తం చూపిస్తాను చూడండి. అన్న. ఇక్కడ చూస్తే మొత్తం రెండు ఆటలు ఉన్నాయన్న. ఇవి కొన్నారని చెప్పేసి అన్నారు. ఒకటి వచ్చి 26,000కు కొన్నారన్నారు, ఇంకోటి వచ్చి 42,000కు కొన్నారన్నారన్న. ఇది వచ్చి బ్రీడింగ్ కొన్నాను అని చెప్పేసి చెప్పినారు అన్నగారు. యాట్లు మాత్రం చాలా హెవీ సైజులో ఉన్నాయి, రెండు పళ్ళు పైన ఉన్నాయన్న యాట్లు. ఇవి వచ్చి ఒక రైతు కొనుక్కున్నాడన్న. ఇవి గొర్రెల పైకి రెండు ఆటలు కొనుక్కున్నాడు. ఒకటి వచ్చి 26,000, ఒకటి వచ్చి 27,000తో కొన్నాడన్న. జత వచ్చి 57,000తో కొన్నానని చెప్పేసి చెప్పినాడు. యాట్లు మాత్రం చాలా బాగున్నాయి. దీన్ని క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తుండే యాట్లు వచ్చి ఒరిజినల్ నెల్లూరు జోడిపి అన్న. ఇది చాలా బాగున్నాయి యాట్లు. ఇవి పాల పళ్ళు పైన ఉన్నాయన్న. ఒక్కోటి 22 కిలోల పైన వస్తుంది. రైతు వచ్చి ఒక్కొక్క యాట 21,000 చెప్పినాడన్న. జత మీద వచ్చి 40,000 చెప్పినాడు. యాట్లు మాత్రం చాలా బాగున్నాయి. ఇవి క్లియర్గా చూపిస్తాను, అట్టే మనిషిని కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి ఒరిజినల్ నెల్లూరు జోడిపి కిందకు వస్తుందన్న. హెవీ సైజ్ పొట్టేలి. ఇది వచ్చి గొర్రెలపై కొన్నారన్నారు. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే 30 కిలోల పైన వస్తుందన్న. ఇది వచ్చి కొనుండే రేట్ వచ్చి 24,000 కొన్నారన్నారు అన్న. ఇప్పుడు మీరు చూస్తాండే జత యాట్లు వచ్చి ఇది ఒక్కోటి 25,000 చెప్పినాడన్న. అంటే 50,000 చెప్పినాడు జత అన్న. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే కూడా 30 కిలోల పైన వస్తాయన్న. అందుకే రీజనబుల్ రేట్లోనే చెప్పినాడు. ఇది మీట్ పర్పస్ కూడా బాగానే ఉంటాయి యాట్లు. ఇవి గొర్రెల పైకి పనికొస్తాయి, మీట్ పర్పస్కి పనికొస్తాయి. పళ్ళు చూస్తే ఇవి 4 పళ్ళు ఒకటి ఉన్నది, ఒకటి 6 పళ్ళు ఉన్నది అన్న. ఇప్పుడు మీరు చూస్తాండే యాట వచ్చి ఈ సంత మొత్తానికి మెయిన్ యాటల్లో ఒక యాట అన్న. ఇది ఒరిజినల్ నెల్లూరు జోడిపి హై క్వాలిటీ యాట అన్న. ఇది అమ్మేసినారన్న. రైతు వచ్చి దీన్ని 18,000కి అమ్మినాడన్న. హై క్వాలిటీ పొట్టేలి. ఇది వచ్చి రెండు ఇంకా పాల పుల్లు పైన ఉన్నదన్న. ఇది బ్రీడింగ్ బాగా పనికొస్తుంది.
నువ్వే చెప్పయ్యా, నేను చెప్పను. నువ్వు ఆ ఇన్ని పట్టు. నువ్వు 4 ఏటలో 5 ఏటలు
నిన్ను వేసుకుంటాను.
నా పట్టుకుంటానులేనా.
వేసుకోపో, ఒక 6 వేసుకో.
ఐదు వేసుకుంటాలే. అది కూడా మీ రెడ్డి గారు వేరే వాళ్ళు చేయను చెప్పాను.
నువ్వు లెక్కగా నువ్వు రూపాయలు దండి కలిసి వేసుకోమ్మా.
వద్దుయా మీరు వాడి అమ్మ లెక్కలు నామంతా లెక్కలు లెక్కలు ఉన్నాయి, లెక్కల గురించి వద్దు.
నేను చెప్తాను, నీ లెక్క మీద మనం లెక్క ముచ్చుగా చూసినలే. వారిని
రెండోది
అప్పే ఏడ కొనము తీసుకోము.
నేనేమన్నా అవయా నీకేమన్నా
ఇస్తే నువ్వు నాకు అప్పిస్తే ఎట్లా తీసినా నీకు చూసా ఎత్తుకు ఎత్తుకునే తీసిన.
ఇచ్చినావనా?
పిల్లడు చెప్పుయా.
చెప్పినా
18.5 ఏమన్నా?
చేస్తుంది అది 18.
నువ్వు ఎంత చేస్తావు చెప్పు?
నువ్వే చెప్పా న్యాయంగా.
ఏ మసాలా ఎన్ని అడుగుతున్నావా?
5 అంట.
5 పిల్లలనా?
ఐదా?
నువ్వే చెప్పినా భద్రనా?
నువ్వు చెప్పాలి రేటు అడగదు, ఆయన అడిగితే మళ్ళీ చేస్తాము.
నువ్వు అటు పట్టి చూడు, జవాలు చూడు, దానికాడి మిగిలేటాడు అటు పట్టి. అది కాదు, ఈ పట్టియా ఇది చూడు 5. ఈ పట్టి.
ఈ పిల్లగాడు వేస్తాడేమో యో, అది కూడా వేస్తాడు.
చెప్పు చెప్పు రెండు మాటల.
అదే అదే
ఏవో నేను చెప్పినాకేనా ఇదే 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 అది అది వేస్తాడు.
ఏదో ఒక 5 పిల్లలు,
యాదో ఒకటి వేసుకుంటాడు.
ఏదో ఒక 5 పిల్లలు.
నో సుధారుడా, యాదో ఒకటి ఇసిపెట్టి యాదో ఒకటి వేసుకుంటాడు.
దీనికాడ దానికని వేయాలయా? అక్కర్లేని మాటలు
ఇసిపెట్టి ఏం చెప్పినావా?
నువ్వే చెప్పే సుబ్బారెడ్డి, న్యాయంగా చెప్పా. ఒకరి మాటే వద్దు.
ఎన్నా
36 వేసుకో.
వాళ్ళకైతే 28.
ఎవరికే
18,000 నా ఏడ చెప్తాను. ఇది ఒకటిగా ఆలోచించిరా.
28
29,700 చేసినా నేను ఎంత చెప్పినా? 34 చెప్పినానా తక్కువ చెప్పినాను? ఆయన అడుగు బా, అన్ని కట్ట కట్ట
ఎన్ని పిల్లలు? రెండు పిల్లలు.
కట్టమైందిలే.
34,700కు ఆయనే అడిగినాడు. అడుగు బా, ఆయనకు అది రెండు దానికాడికి ఈ పెద్ద చిన్న నువ్వు చెప్పు బా, ఇటు పట్టు బా, నువ్వు చెప్పు.
ఈ రెండు మటుకు మీ సాయిబుకి అడిగితే
ఈ పట్టు ఇది పట్టు నడుము బట్టి నువ్వా? నువ్వు వేయకండి పనిలే.
ఇద్దరు 29 చేసి
మీ సాయిబు ఏడు ఉన్నాడు, ఆయనకు అడిగితే
అన్నీనా? లేదు, ఒక 5 ఆటలు, 5 ఆటలు 6 పిల్లలు.
లేదు, 5 6 పిల్లలు.
తీసుకో చెప్తాడు.
సుబ్బారెడ్డి తీసుకోండి సుబ్బారెడ్డి.
ఎందుకులే గమ్మన
ఎంత కడిగినాడా?
ఎంతలే.
ఎంత తీసుకోండి.
ఒకటి పసులు అడుగుతారు 16.5 17 ఏడు తీసింటే ఎరక వాడిని పాసములు ఏడన్నా నేను ఆడబెట్టుకున్నాను. ఆయన అడుగు, ఏమన్నా కండలు పడిపోయినా ఒకటి 24 కేలు 25 కేలు ఉన్నాయి. ఇక్కడ పిల్లన్నా ఏ చాలా రోజుల నుంచి ఇంటికాడ జొన్నలు ఉలవకాయ పిల్ల పెసర చాలా మంది ఎదిగి తిన్నాను.
ఎట్లా చెప్పు, 5 పిల్లలు పోతాడయ్యా.
100 జువాలు ఎదిగి తింటాడా?
5 6 వేసుకుంటాంలేనా, జతలుగానే వేసుకుంటాంలే.
నువ్వు 6 8 చెప్పు, నువ్వు ఎన్ని వేసుకుంటావు?
ఐడియా
ఇప్పుడు 5 అంటావు, మళ్ళీ 6 అంటావు. నువ్వు ఎన్ని నచ్చితే
నాకు నచ్చి చేసుకుంటా మళ్ళా కూడా.
మళ్ళీ వేసుకొని లేను, వీళ్ళ పిల్లలు తెస్తాడు, మళ్ళీ వీళ్ళ పిల్లలు కదా ఆయన వేసుకుంటే 5 మేలు అయిపోతే ఎన్నన్నా వేసుకోండి మళ్ళా. ఆ రేటుకా
30,000 అన్నీ అడిగితే 6 వేలు 5 వేలు ఎంత వద్దులే స్వామి అంటే మాట
ఎంత అడిగినావయ్యా?
నేనేలే, నేను 32కు 33కు నేను తేలేదు. నేను తెచ్చింటే
నువ్వు ఇష్టం, నేనేం మాట్లాడు,
పట్టు కాబట్టి తనే బలిచా పట్టు పట్టన్న చెప్పాలా, పట్టణ కాదు చెప్పేది.
నీ ఇష్టం. నేనే
పగులు కానీ 4 బళ్ళు 4 బుట్టలు ఉన్నాయి. ఏందా
36 చెప్తే 18,000 దాన్ని పోతాయా?
37 8
తగలదులే, పోనా పోనా పోనా.
నువ్వు లోపల పైన ఏమన్నా ఉంటాయా?
కొట్టుకోయా, చేసి అయిపో.
అడగద్దురా, నేను పిచ్చోండి మదారికి బలి ఏడమ్మలేనా దొంగ చేతి చేయరా?
ఉండిపోయా.
వాళ్ళ ఆయన కూడా చెప్తాడు, మస్తానానికి ఏట మూడు, మస్తానానికి ఏట.
ఎవరు మా నాయన? మా నాయన అంటే మాటగానే ఎత్తుకోడా? మా నాయన అంటే మాటగానే ఎత్తుకోడు కొట్టాను.
అవును, చూస్తే కదా.
కాదురా, దుడ్డు కాడు కరెక్ట్ ఈ మస్తానికి గిట్టేడు అంటున్నాడు అంతే.
అంతే.
నేనేమన్నా కాదంటున్నా?
16,000 చెప్తే బేరం.
ఏమన్నా అర్థమా? తగులు పోయి 16,000 అయ్యా, నేనేం దెంగైనానంటే 4 బుల్లు 6 బుల్తో ఉండే తగులు పోయా, ఏమన్నా అర్థమా?
తూకానికి ఎట్లా ఇస్తావు చెప్పు, తూకానికి ఎట్లా ఇస్తావు చెప్పు, తూకం వేసిస్తాం చెప్పు.
కట్టేసుకున్నా చెప్ప 4.50 వేసుకో.
నువ్వే చెప్పు, మేము చెప్పాను.
900 ఏడమ్ముతాండారనా?
ఎవరు నమ్ముతాడన్నా
ఏడమ్ముతాండారనా?
ఏడా
నా 8 నూళ్ళతో
నీకు 8 నూలుతో ఎన్ని టన్నులు కావాలంటే చెప్పు, తెచ్చి ఇచ్చేస్తాం.
నాకు వద్దులే స్వామి.
స్వామి, నీతో తగిలేవాళ్ళం కాదు మేము.
8.60తో కొట్టి గొరికోదాలు కోసి అన్ని రైజుట్ అంత బోర్డులు ఇచ్చేస్తారు. ఏడిస్తారా?
నేను కోసాను కొట్టు,
నాకు గొర్రె కోస్తామా కొంటామా?
నువ్వు కోసేది కాదు, అమ్ముతా.
అడుగు కోసాను.
9 నూలు రమేష్ అంతా అమ్ముతా అంటే నేను
ఇప్పుడు నువ్వు ఎట్లేసుకుంటావా?
ఆయన చెప్పాలి.
నువ్వు వెళ్తే ఎట్లా ఇస్తావా లాస్ట్గా తూకానికే?
ఆయన చెప్పమను, ఆయన చెప్పమను, ఆయన చెప్పమనయా?
నువ్వు ఎట్లా
నేను 4.50 చెప్పిన ఆయన ఎంతనా చెప్పను.
లేన్న మేము 8 నూళ్ళు అమ్ముతాను అన్న.
నువ్వు ఎంతకన్నా అమ్ముకున్నావు, నాకేమో. నువ్వు 6 నూళ్ళు అమ్ముకో
తూకానికి అయితే ఎట్లా ఇస్తావు నువ్వు?
వాళ్ళు చెప్పాలి కదా.
చెప్పినాడు 4.50 అంట.
4.50 అమ్ముతాడు.
450కి ఏడని అమ్ముతాండారు.
అమ్మలేబ్బా, నువ్వు చెప్పు అంటాడా? అది నువ్వు కూడా చెప్పాలి కదా.
ఇస్తామయ్యా.
ఒకరే బతికే చూడకూడదు కదా.
నేను చెప్పలే మాట, మీరు అడగండి ఏంటన్నా?
చిన్నయ్యా పెద్దయ్యా పట్టుకోనా?
8 నూళ్ళు 9 కదా,
నువ్వు సైజు పిల్ల అంటే ఏదో పట్టుకోయా.
400తో ఇవ్వనా?
400 8 నూళ్ళు.
అది ఇంకో చిన్నవి ఉన్నాయి చూడు, దానికాడి చిన్నదిగానే ఒకటి ఉంది చూడు, ఇది ఏడ ఒకటి ఉంది
ఇంకా చాలా కొన్నాం అనుకో, వాడు కుంటోడు వేస్తాంట్లా ఆ వ్యాపారం చేయాలి మనం.
పట్టుకో రెండు. 27 అన్నారు అయిపోయినా.
ఇవానా?
ఏదో చెప్పు సమయం కనువా చెప్పాలి. ఎంత
ఇదేనా? 38,000.
ఒక పిల్ల అడుగుతుందా?
ఈ పిల్లల్లో ఒక పిల్లకి ఏం బాగుంటుందిరా?
అడుగేనా నువ్వు ధర్మంగా?
నా ఒక పిల్ల ఇస్తావనా? ఈ ఒక పిల్ల ఏం చెప్తావు? చిన్నదే, చిన్న పిల్ల.
లేదా
జత
37,000. అడుగో, నువ్వు అడుగో.
30,000 చెప్పండి.
కట్ట కట్ట 34,000తో అడిగితే ఎలా? నువ్వు వాంటి 30,000 ఇస్తానంటే చిన్నదా?
చిన్న
ఇదా చిన్నది కదా, పెద్దదా? పెద్దదే వేసుకోనా?
పెద్ద చేసుకో.
దాదా, ఈ కొమ్మిడి పిండి చూడు దాదా.
నాలుగే వేసుకో, ధర్మంగా వేసుకో. ఏందా?
ఇంకా నాలుగు పిల్లలు వేద్దామని.
అది చూడు.
నిలబడే చేస్తాను. పంపిస్తాను. పక్క చూసుకో, అడుగు. ఇందరా ఎట్లేవు.
100 రూపాయలు ఏమన్నా?
అది మాట ఉరుకుతా అంటే ఎంత ఉరుకులా ఉరుకులా నాలుగు ఇయ్య.
నాలుగేలే చెప్పు.
చెప్పు నాయన, 30,000 వేసుకో.
పాయా నువ్వు పాయా చేయించా పోయి నువ్వు వచ్చా.
యాడికి ఇస్తావా?
37,000, 30,000 అంట.
నాలుగు జత 37,000 చెప్పాడు. ఆయన 8,000 చెప్పాడా? కానీ దాని మీద ఏదైనా అడగమంటానా? ఈయన 30,000 అంట. ఏ సాపి
33 వేలు అడిగితే ఎలా? నేను 11 పిల్లల వంటల్లో ఆయన బుద్ధి పుట్టి కానీ.
ఏడ బుద్ధి బుద్ధి చూపిస్తాను కదా ఏంటి?
అయ్యా తెలుసులే.
రెండు అంతే.
ఈ పిల్ల చూడు దాదా. చూడు అన్నప్పుడు చూడు అంతే. ఇది బాగుంది, కొంచెం మెరుగు గట్టిగా ఉంది.
ఇది కూడా నేను నాకు చూస్తాను. పులి వ్యాపారం.
30,000.